అదేది విక్టరీ పెరేడ్ ఉంది, దానికి పోయి రావాలి.
హ్మ్.
ఈలోపు మాక్ డ్రిల్స్ పెడుతున్నాడు ఇక్కడ.
హ్మ్.
ఇవాళ మాక్ డ్రిల్స్ అని అనౌన్స్ చేశారు కాబట్టి మాక్ డ్రిల్స్ జరగాలి.
హ్మ్. హ్మ్.
ఎన్ని అయ్యాకంటే ఇంకా వారం రోజులు పడుతుంది, ఇండియా మనం ఏం కంగారు లేదు అని వెళ్ళి ఆవిడకాడు బిర్యానీ తిని పడుకున్నాడు.
హ్మ్. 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 అది.
నిద్ర లేపి చెప్పారు ఇదిగో ఇట్లా అని.
హ్మ్.
అంటే వాళ్ళని ఆ ట్రాప్లో వేశారు, ఏం లేదులే ఏం లేదులే అని.
హ్మ్. హ్మ్.
ఈవెన్ ఇంటెలిజెన్స్ వింగ్స్ కూడా ఉంటాయి, చైనా వాడిదైనా టర్కీ వాడిదైనా లేకపోతే వీళ్ళకి సహకారం అందించేటటువంటి మన దేశంలో ఉన్నటువంటి వాళ్ళదైనా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకనే నిన్న రొటీన్గా అజిత్ దోవల్ వచ్చాడు, పోయాడు.
హ్మ్.
నిన్న సాయంత్రం ఎవరూ లేరు ప్రధానమంత్రి కార్యాలయం దగ్గర, ప్రధానమంత్రి ఇంటి దగ్గర.
హ్మ్. హ్మ్.
ఎవరైనా ఉంటే ఏమన్నా యాక్టివిటీ కనబడుతుంటే ఏదో జరుగుతుంది అన్నటువంటి సందేహం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అప్పుడు పాకిస్తాన్కి ఇన్ఫర్మేషన్ ఉంటుంది.
హ్మ్.
కాబట్టి అసలు ప్రధానమంత్రి ఇంటి దగ్గర కానీ కార్యాలయం దగ్గర కానీ ఏ హడావిడి లేదు, నెక్స్ట్ దీనికోసం ప్రిపేర్ అవుతున్నారు అన్నటువంటి సంకేతం ఇచ్చారు.
హ్మ్.
ఏది ఈ మాక్ డ్రిల్స్ కోసం.
కానీ సార్ ఒకటి అంటే పాక్‌కి మోడీ సంగతి తెలుసు. గతంలో 2019 టైంలో చేసిన బాలాకోట్ దాడి గురించి తెలుసు. అలాగే మీరు చెప్తున్న ట్వీట్ చేశారు గంట ముందు అనేది. ఇన్ని తెలుసు, ఇంతుండి కూడా పాక్ ఎందుకు అప్రమత్తంగా లేకపోయింది? దానికి ఉండలేదు.
అదే సర్ప్రైజ్ ఎలిమెంట్ అంటారు. అంటే మనం డైవర్షన్ చేసాం ఇదంతా.
హ్మ్.
వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ఇదంతా అయ్యాక చేస్తారు అన్నది. ఏది మాక్ డ్రిల్స్ అయ్యాక చేస్తారు, మోడీ విదేశీ పర్యటన అయ్యాక వచ్చి కూర్చున్నాక సినిమా చూస్తుంటాడు, అప్పుడు ప్లాన్ చేస్తారు అన్నది.
ఆహా! హ్మ్. హ్మ్.
అలాంటి డైవర్షన్ ఇచ్చారు.
హుహు. హ్మ్.
ఆ డైవర్షన్ వైపే ఆలోచించారు కానీ వాళ్ళు ఎట్లాంటి డైవర్షన్ ఇచ్చి ఇక్కడ కొడతారు, ఎందుకంటే ఇంతకుముందు ఈ టైప్ అనుభవం లేదు వాళ్ళకి.
ఓకే. హ్మ్. హ్మ్.